ఆర్థిక పరిస్థితిపైన శ్వేతపత్రం అసెంబ్లీలో ప్రవేశపెట్టే యోచనలో సర్కారు. CM Revanth power point presentation. గతంలో కేసీఆర్ ఇరిగేషన్ పైన ఇచ్చినట్లుగానే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులపైన దృష్టి. నేటి నుంచి శాసనసభ పునఃప్రారంభం, ప్రమాణ స్వీకారాలు, తదుపరి స్పీకర్ ఎన్నిక. ఇంకా ప్రమాణం చేయాల్సిన 18 మంది సభ్యులు. రేపు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం, 16న ప్రసంగంపై చర్చ, సర్కారు సమాధానం. సో 17న శాసనసభ కొనసాగింపు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన చర్చించేటువంటి అవకాశం ఉంది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే ఉంటుంది పరిస్థితి. అప్పుడు కేసీఆర్ రాష్ట్ర నీటిపారుదల శాఖ మీద ఒక ప్రజెంటేషన్ ఇచ్చిండు. కొన్ని గంటల పాటు, 6 గంటలు 8 గంటలు ఇచ్చిండు. ఎంత ఇచ్చిండు? 8 గంటల పాటు ప్రజెంటేషన్ ఇచ్చిండు. అది రాష్ట్ర పురోగతికి సంబంధించినటువంటి వ్యవహారం. మన తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు లేవు, అటు కిందంగా ఉన్నాయి ఇటు కిందంగానే ఉన్నాయి, మరి మనం నీళ్ళు ఎట్లా తెచ్చుకోవాలి? గత పాలకులు, సమైక్య పాలకులు మనకు నీళ్లు రాకుండా ఎట్లా కుట్రలు చేసిర్రు, దాన్ని ఎట్లా అని చెప్పేసి ప్రజలకు వివరించిర్రు. అది రాష్ట్రానికి అప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ అది రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి అంశం. అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ పని తెలంగాణ రాష్ట్రానికి అక్కడికి వచ్చేది. ఈ పని కాంగ్రెస్ పార్టీకి అక్కడికి వచ్చేది, కాంగ్రెస్ పార్టీ తప్పించుకోవడానికి అక్కడికి వచ్చేది, ఏది ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడానికి. ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం. ఈ శ్వేతపత్రాలు చంద్రబాబు నాయుడు చేస్తుండే. చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి ఈయన కూడా అదే శ్వేతపత్రాలు పట్టుకొని ఏలాడుతున్నాడు. అంతకు మించి ఉపయోగం ఏం లేదు ఈడ. ఈ శ్వేతపత్రాలు చూపించి ఇప్పుడు రైతు రుణమాఫీ అని అంటాడు. ఈ శ్వేతపత్రాలు చూపించి ఇప్పుడు 4000 పింఛన్ అని అంటాడు. ఈ శ్వేతపత్రాలు చూపించి రేపటి నాడు ఎండాకాలంలో 24 గంటల కరెంటు కూడా ఇయ్యని అంటాడు. ఇప్పటికే కరెంటు పోతుంది చాలా చోట్ల. నేను పోదామని ఎల్బీ నగర్ పెట్రోల్ బంక్ దగ్గరకు పోతే 2 గంటల పాటు ఆడ పెట్రోల్ బంక్ల పవర్ లేదు. ఏమైందన్నా, ఎందుకంటే కాంగ్రెస్ ఆయా కరెంటు గయా అంటున్నాడు ఆయన. సో కాబట్టి మనమేం చెప్పట్లేదు, ఈ మాట ప్రజలే చెప్తున్నారు, ప్రజలకే అర్థమవుతుంది. సో కాబట్టి అన్నం ఉడికిందా లేదా, అన్నం ఉడికిందా లేదా అని ఒకటే గింజ పట్టి చూసినట్టు మీ పాలన అద్భుతాలు ఎలా ఉన్నాయో ఈ వారం రోజులు చూస్తే అర్థమైపోతుంది. సో కాబట్టి ఈ శ్వేతపత్రాలు విడుదల చేసి దీని మీద మీరు ఏదో వల్లబోస్తే అది మీకే తిరిగి కొడుతుంది, అది మీకే రివర్స్ కొడుతుంది. ఎందుకంటే ఈ అప్పు ఈ ఆడికి ఆడు ఉన్నది కాదు, ఈ అప్పు ఉన్నదని సంగతి తెలుసు. ఇప్పుడు కుండల బువ్వ కుండలే ఉండాలి, కొడుకు దుడ్డోలు ఉండాలంటే కుదరదు కదా. ఈ రాష్ట్రం వచ్చినప్పుడు అప్పుడు కూడా మనకు 70,000 కోట్ల అప్పు ఉంది, 18,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంది. కానీ అప్పుడు మనకు రాష్ట్రంలో మనకు నీళ్లు లేవు, కరెంటు లేదు, మనకు ఒక నిధులు మనం వాడుకునే పరిస్థితి లేదు. రకరకాలుగా మన రాష్ట్రం అప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రము అన్నీ షురు చేసుకోవాలి. సో వీటి కోసం ఆ కార్యక్రమాల్లో భాగంగా ఏ రాష్ట్రమైనా అప్పులు చేస్తుంది, ఏ రాష్ట్రమైనా దాన్ని కట్టుకుంటూ పోతుంటుంది. సో ఇది చెప్పినావు కదా, దీంతో పాటు ఇంకొకటి ఉంటుంది, ఇంకో వార్త ఉంటుంది. ఆ వార్త రాసిరా వీళ్ళు? అప్పులో మనం ఎక్కడున్నాం, ఆదాయంలో మనం ఎక్కడున్నాం రాసిరా ఈ వార్త? నిన్న ఒక నివేదిక వచ్చింది.
అసలు ఆ వార్త రాయరు వీళ్ళు. రాసిర్రా? రాయలే. ఇగో ఇక్కడ ఉంది చూడండి ఆ వార్త. తెలంగాణ అప్పుల్లో ఎక్కడుంది? ఏడ ఉంది? ఇగో సొంత పన్నుల్లో తెలంగాణ అగ్రపథం. రాష్ట్ర రాబడి 73% సొంత పన్నులే. ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి రాబడి సొంతముగా 73% సొంత పన్నులే. కేసీఆర్ సంస్కరణల ఫలితంగానే ఆర్థిక అభివృద్ధి, అప్పుల కట్టడిలో ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం. మన తర్వాతనే మహారాష్ట్ర, హర్యానా, తమిళనాడు. రాబడులు ఆర్థిక సామర్థ్యంపై ఆర్బీఐ నివేదిక ఇచ్చింది. నిన్న చాలామంది ఆ నివేదిక పెట్టిర్రు. ఆ నివేదిక ఉంటే ఒకసారి నాకు పెట్టే ప్రయత్నం చేయి, ట్విట్టర్లో పెట్టిర్రు. సో అప్పులలో మనం లాస్ట్లో ఉన్నాము, ఆదాయంలో మనం ఫస్ట్లో ఉన్నాము. అంటే అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి మనం చేసినటువంటి అప్పుకు చాలా వ్యత్యాసం ఉంది. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఒక రూపాయి సంపద వస్తే మనం ఆ రూపాయలకెళ్ళి ఒక 25% పైసలు ఖర్చు పెడితే తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పు మొత్తం తీరిపోతుంది. అంటే ఆదాయం మంచి పొజిషన్లో ఉంది, దానికి తగ్గట్టుగా అప్పు ఏం చేయలేదు, ఇంకా తక్కువనే చేసినాం మనం. సో ఆ విషయాన్ని గ్రహిస్తే బాగుంటుంది. ఆ విషయాన్ని గ్రహించకుండా ఆర్థిక పరిస్థితి పైన దీనిపైన ప్రజెంటేషన్ ఇస్తే ప్రజలు నమ్మేస్తారు, మమ్మల్ని అన్నిట్లో వదిలేస్తారు అనుకుంటే అదవుతుంది.